ఎన్నికల ప్రక్రియలో అనేక అంశాలు ఉంటాయి. అందులో ఎన్నికల నామినేషన్ దాఖలు చేయటం, నామినేషన్ పరిశీలన చేయటం, నామినేషన్ ఉపసంహరించుకోవటం ఒక ఘట్టం అయితే, తదుపరి ఘట్టం పోలింగ్, తదుపరి ఎన్నికల ఫలితాల కోసం ఓట్ల లెక్కింపు, ఫలితాల ప్రకటన. మేము ఏదో జూన్ నాలుగో తారీఖు దాకా విజయోత్సవం చేసుకోవటానికి ఆగాలేమో అని అనుకున్నాం. కానీ ఈరోజు నిజంగా మేము విజయోత్సవం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఉన్న పచ్చ మీడియా అంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు YSR Congress Party మీదే కక్ష కట్టిందేమో అనుకున్నాం ఇన్ని రోజులు. కానీ ఈ రోజున కొడాలి నానిని ఏదో నామినేషన్ చెల్లదు, నామినేషన్ తిరస్కరించాలి అని చెప్పి ఈరోజు అన్ని మీడియాల్లో కూడా చేయటం, ఎన్నికల నిబంధనలు తెలియని వాళ్ళు, కనీసం ఎన్నికల నిబంధనలు తెలియకపోయినా ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తులు నామినేషన్ వేసిన తర్వాత ఆ జ్ఞానం కలుగుద్దనే ఉద్దేశంతో క్యాండిడేట్ హెల్ప్ హ్యాండ్ బుక్ అని ఒకటి ఇస్తారు. దాంట్లో ఎన్నికలకు సంబంధించిన అన్ని నిబంధనలు, ఎన్నికల్లో నామినేషన్ ఎట్లా వేయాలి, నామినేషన్ వేసిన తర్వాత పరిశీలనకు ఏమేమి కాగితాలు పట్టుకెళ్ళాలి, అవి పట్టుకెళ్ళిన తర్వాత ఏమేమి సమర్పించాలి, ఏదైనా అబ్జెక్షన్ ఏ విధంగా రైజ్ చేయాలి, ఒకవేళ అబ్జెక్షన్ ఉంటే ఎప్పుడు రైజ్ చేయాలి, ఏంటి అనేది చాలా వివరంగా స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఎన్నికల నిర్వహణలో ఆ నియోజకవర్గానికి సంబంధించిన రిటర్నింగ్ అధికారి యొక్క నిర్ణయం ఆఖరి నిర్ణయం, తుది నిర్ణయం. దాన్ని కోర్టుల్లో కూడా సవాల్ చేయలేరు. దాని మీద ఏదైనా అభ్యంతరం ఉంటే, నువ్వేదైనా అభ్యంతరం అక్కడ రైజ్ అయినప్పుడు ఎప్పుడు చెప్పాలి? నువ్వు స్క్రూటినీకి అటెండ్ అయిన వెంటనే, స్క్రూటినీలో కూర్చున్నప్పుడు ఫలానా అభ్యర్థి యొక్క నామినేషన్ మేము పరిశీలనకు తీసుకుంటున్నామని చెప్పిన వెంటనే ఆ నామినేషన్లో మాకు అభ్యంతరం ఉంది, మాకు టైం ఇస్తే మేము అభ్యంతరం చేస్తామని చెప్పి చెప్పాలి. అటువంటిది కాకుండా ఏదో నోట్లో ఏదో బెల్లపగడ్డ ఏదో గడ్డ పెట్టుకున్నట్టు పెట్టుకుని అదంతా అయిపోయిన తర్వాత ఒక న్యూసెన్స్ క్రియేట్ చేయడానికి సత్యదూరమైనటువంటి అంశాలను తీసుకొచ్చి అక్కడ చేసి రభస చేసి ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది వీళ్ళేక కాదు.
నమ్మిన సిద్ధాంతం కోసం కట్టుబడి, నమ్మిన వ్యక్తి కోసం కష్ట నిలబడి నాలుగు దశాబ్ నాలుగు సార్లు అంటే రెండు దశాబ్దాల పాటు శాసనసభ్యుడిగా పనిచేయటమే కాకుండా గుడివాడ నియోజకవర్గ ప్రజల యొక్క హృదయాల్లో శాశ్వత ముద్ర వేసుకుని ఐదోసారి ధైర్యంగా వచ్చి పోటీ చేస్తున్నారు. ఆయన మీద పోటీ చేసే సత్తా ధైర్యం లేక ఎన్నికలకు ఒక అభ్యర్థిని తీసుకురావటం, ఎన్నికలు వచ్చినప్పుడల్లా కూడా ఇందులో ఒక ఆయన ఎదటి వ్యక్తుల దగ్గర నుంచి డబ్బులు పోగు చేసుకోవటం, కేవలం రాజకీయాల్లో ఉండేది ఎందుకయ్యా అంటే తను ఏదో నేను నాలుగు సంవత్సరాలు కష్టపడ్డాను, నాకు ఇరవై కోట్లు వండి పది కోట్లు వండని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించేటటువంటి ఒక హీనుడు ఏదో మాట్లాడితే రోజు కూడా ఎందుకులే రాజకీయాల్లో ఇవన్నీ మెదలకుండా వరకుండా అని చెప్తున్నా. నేను చెప్తారా మిస్టర్ రావి వెంకటేశ్వరరావు, నీ తండ్రి రైల్వే ఆస్తి ఎట్లా కాజేశాడో బాలానగర్లో నేను చెప్తారా? నువ్వు నిర్మించిన శోభనా హోటల్ ఎవరిదో చెప్పు ఈరోజు ధైర్యంగా. నువ్వు అక్కడ ఒక ఫౌండరీ ఉండేది, ఆ ఫౌండరీలో ఆయన యొక్క మోసం చేసి ఆ కుటుంబాన్ని మాయ చేసి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి మీ నాన్న కొల్లగొట్టిన మాట యథార్థం కాదా అని నేను అడుగుతున్నా. నువ్వు కృష్ణవేణి ఇండస్ట్రీ నీ స్వాధీనంలోకి వచ్చిన తర్వాత ఆ పక్కన ఉన్నటువంటి వ్యవసాయ భూములకు సంబంధించి అన్అప్రూవ్డ్ లేఅవుట్లు వేసుకుని ఉద్యోగులు తలా కాస్త కొనుక్కుంటే వాటిని నువ్వు ఆక్రమించిన మాట వాస్తవం కాదా? వాళ్ళు నా దగ్గర కూడా పదిసార్లు తిరిగారు పాపం. నువ్వేదో తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఇన్ని చేసిన నువ్వు ఇవాళ నీతులు చెప్తావా? నువ్వు గనక ఇటువంటి పిచ్చ పిచ్చ వేషాలు వేస్తే నువ్వేమన్నా ఉంటే స్ట్రైట్ అవే ఎలక్షన్ మాట్లాడదామంటే దా ప్రజాభిప్రాయం ప్రజల బలం ఎట్లా ఉందో అట్లా జరుగుద్ది. ఏదో ఒక ఆయన తాగేసి మాట్లాడుతున్నాడు, ఏది చూసుకుందామంటే చూసుకుందాం, చేసుకుందామంటే చేసుకుందామని. చూసుకునే మగోడు, చేసుకుందామనే మగోడు ఈ తప్పుడు సత్యదూరమైన ఆరోపణలు, సత్యదూరమైనటువంటి అంశాలు ఆర్ఓ ముందు పెట్టి ఏదో లబ్ధి పొందుదాం, మేము ఎలక్షన్లో గెలవలేం, డైరెక్ట్గా ఫైట్ చేసి మేము గెలవలేం, మేము అసలు అమెరికా నుంచి వచ్చింది కేవలం డబ్బుతో గెలవాలి, గుడివాడ ప్రజల్ని డబ్బుతో కొనేసుకోవచ్చు, ఎలాగో ఒక పదిహేను కోట్ల పదహారు కోట్లు ఇచ్చి ఒక ఆయన్ని, మూడు కోట్ల నాలుగు కోట్లు ఇచ్చి ఒక ఆయన్ని కొనుక్కున్నాం, ప్రజలను కూడా కొనుక్కోవచ్చు అంటే గుడివాడ వాటర్లో గుడివాడ ప్రజలు అమాయకులు కాదు, పిచ్చోళ్ళు కాదు, ప్రతిదీ గ్రహిస్తారు. నువ్వు భారతదేశంలో మరి ఇంతకాలం మరి గుడివాడ నేను పుట్టాను, గుడివాడ పెరిగానంటే మరి నువ్వు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అమెరికాలో ఉన్నప్పుడు ఏదైతే ఎన్నికల ప్రక్రియలో భాగమైనటువంటి నామినేషన్ పరిశీలనని పక్కకు పట్టించి ఆర్ఓని బెదిరించి, రిటర్నింగ్ ఆఫీసర్ని భయపెట్టి బెదిరించి ఏదో చేయాలని వచ్చినటువంటి ప్రయత్నం విఫలం అవటంతో పిచ్చి గంగిర్లెత్తి పిచ్చెక్కిన వాళ్ళలాగా రోడ్డు ఎక్కి ఏదో నామినేషన్ తేడా వచ్చింది, నామినేషన్ తేడా వచ్చింది, నామినేషన్ తేడా వచ్చింది. సరే, ఇక్కడ అంటే ఫూల్స్ ఏదో సగం నాలెడ్జ్తో వచ్చి చేసినారు. మరి మీడియా దీన్ని ఎట్లా చేస్తుంది, ఎందుకు చెప్తుంది ఇవన్నీ? వాళ్ళకు కూడా లీగల్ టీమ్స్ ఉంటాయి కదా, వాళ్ళకు కూడా ఎన్నికల ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఒకసారి కనుక్కోమనండి. వెళ్ళి మా నామినేషన్లో ఎటువంటి లోపాలు లేవు, కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారి నామినేషన్ పక్కా ఖచ్చితంగా కరెక్ట్గా ఉంది, దాన్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. ఏదో అయిపోయిన పెళ్ళికి బాజాలు మోగిస్తారంటారు చూసారా, ఆ విధంగా ఏదో ఇదేదో భారతదేశం వదిలేసి అమెరికా వెళ్ళిపోయి భారతదేశంలో ఉన్న యువత రక్తం అంతా పీకేసి వాళ్ళ జీవితకాలం వచ్చే వేతనంలో సగ భాగం దొంగచాటుగా తీసుకుంటూ కోట్లు కోట్లు సంపాదించి ఇట్లా కోట్లు కుమ్మరించి ఇటు అధికారులు కొనుక్కుందాం లేదా ఓటర్లు కొనుక్కుందాం అని చెప్పి ఎన్నికలకు వచ్చినటువంటి వ్యక్తులు, లేదు అక్కడ మోసాలు చేసి వచ్చిన వ్యక్తులు ఈరోజు మరి ఆయన ఎన్నికల అఫిడవిట్ పరిశీలించినట్టయితే పంతొమ్మిది ఇరవైలో ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ దాఖలు చేయాలా, ఇరవై ఇరవై ఒకటిలో ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ దాఖలు చేయాలా, ఇరవై ఒకటి ఇరవై రెండులో ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ దాఖలు చేయాలా. భారతదేశంలో ఆదాయం ఒకేసారి ఏకాఏకిన ఇరవై రెండు ఇరవై మూడులో అన్ని కోట్ల రూపాయల ఆదాయం ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు ఏ వ్యాపారం చేసావు? నోట్లు ముద్రించావా? బ్యాంకులు కొల్లగొట్టావా? రేసింగ్ ఆడావా? ఏం చేసావు చెప్పు. ఏమీ చెప్పకుండా ఏమీ చేయకుండా ఏదో తప్పు చేసి ఎదటోళ్ళ మీద తప్పు రుద్దుదాం అని అన్పాపులర్ చేద్దామంటే ప్రజలందరూ దీన్ని గ్రహిస్తున్నారు. ఏదైతే కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నామినేషన్ ఉందో అది పక్కా ఖచ్చితం. ఆర్ఓ యాక్సెప్ట్ చేసింది. ఆర్ఓ కూడా ఒక గజిటెడ్ ఆఫీసరు, ఆవిడ్ని కూడా అసభ్య పదజాలం, ఒక మహిళని చూడకుండా కూడా మరి నేను శాసనసభ్యుని చేశానంటాడు ఒక ఆయన. ఒక ఆయన నేను నూట ఇరవై దేశాల్లో నూట ముప్పై దేశాల్లో తిరిగానంటాడు. అంటే మహిళని గౌరవించడం కూడా రాని వీళ్ళు, మహిళ పట్ల అధికారి పట్ల అసభ్యంగా మాట్లాడే వీళ్ళు రేపు ప్రజలకు ఏం న్యాయం చేస్తారో ప్రజలు కూడా గ్రహించాలి. ఇలా కేవలం ఏదో డబ్బు ఖర్చు పెట్టి ఒక ఆయనేమో సీటు అమ్మేసుకున్న ఆయన, ఒక ఆయన సీటు కొను కొనుక్కున్న ఆయన, కొనుక్కున్నవాడు అమ్ముకున్న.